కిసమ్మ, చెప్పు మరి ఏంటి?
Hi friends.
ఎప్పుడు ఆషాఢం అయిపోతుంది?
26 సంథింగ్.
ఎప్పుడు వెళ్తున్నావా?
వెళ్ళిపోవాలి కదా, ఎప్పుడు ఎక్కడ ఉంటా.
గోరింటా పెట్టుకున్నావు ఆషాఢం గోరింటా?
అయిపోయింది, పెట్టేసుకున్నా, అయిపోయింది. మళ్ళీ రేపు ఎల్లుండి పెట్టుకుంటా.
ఫ్రెండ్స్, ఆషాఢంగా అయితే వచ్చింది కదా, ఇంకా మా ఇంటికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇంక ఇదైతే మా ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు. మా ఇంటికి అయితే వచ్చాను. ఇంకో కిసమ్మతో కాసేపు అయితే ముచ్చట్లు ఆడుకుందాం మనం, ఓకేనా? చెప్పు.
చెప్పాలి.
ఎట్లుంది న్యూ లైఫ్?
పర్లా, బాగుంది, చాలా బాగుంది.
అర్జు, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు? హాయ్ చెప్పు. మన ఫార్మర్ ఎక్కడికి కలుపు మందు చల్లడానికి అయితే వెళ్తున్నట్ట. బాయ్, జాగ్రత్త. బాయ్.
ఇది మన లక్కీ.
లక్కీ, దీని పేరు ఏదో చెప్పు. జర్మన్ షిప్ కదా, లాస్ట్ టైం పెట్టిన.
షెఫర్డ్.
షప్పడా?
German shepherd.
German German shepherd.
shepherd. ఇదంతా బాబోయ్ తలకాయ నొప్పి.
ఫుడ్ ఫుడ్ కావాలేమో. You want chicken? You want mutton?
Hi Lucky, ఏం కావాలి లక్కీ? లెగ్ పీస్ కావాలా? What lucky?
నడుపు లేదా?
లేదు, అక్కడ ఉంది. అటే వెళ్దాం, పాట పూల చెట్లు, పూల చెట్లు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి గులాబీ పూలు ఎట్లా పూసాయి అసలు.
చాలా కోసేసారు. ఇంకేం
చూడండి, మా అన్నయ్య కోళ్ళ కోసం అయితే ఎలా ఏర్పాటు చేశాడు. మా అన్నయ్య అయితే కోళ్ళు, కోడి పుంజులు అయితే బాగా పెంచుతారు. చూడండి, నెట్ అయితే ఇంక ఇలా చుట్టూ నెట్ అయితే ఇలా ప్రిపేర్, అంటే వేరే కోళ్ళు వచ్చి పొడుస్తుంటాయి కదా, అట్లా రాకుండా, అందులో రోగాలు వస్తున్నా వేరే కోళ్ళు రాకుండా.
ఇది మాది, అది మాది, ఇది మాది. ఇందులో మా బాబాయ్ కోళ్ళ కంటే మా కోళ్ళు ఎక్కువ ఉంటాయి. అందుకే మా బాబాయ్ పొద్దా కలుస్తా ఉంటాడు.
చిన్న పుంజు చూడండి, కోడి పుంజు.
ఆ పుంజు పేరేంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
తెలుసా ఏమంటారు మన దగ్గర దాన్ని? మాకు తెలియదు ఫ్రెండ్స్.
నెమలి కాదు, సంథింగ్ ఏదో అంటారు ఫ్రెండ్స్.
ఇదిగో మా ములగ చెట్టు.
కిసమ్మా, రెండు ములక్కాయల కూర వండుకుందామా?
నిన్నదే మొన్నదే రోజు మా తాతయ్య అదే కర్రీ.
ఇచ్చుడు. కాయ చూడు ఎంత ఉందో. రెండే రెండు గింజలు ఉన్నాయి కాయలు. భలేగా ఉంది. ఎండిపోయినాయి కాయలు ఏంటి కదా చిన్నవి.
మా తాతయ్య కోసేసారు ఫ్రెండ్స్.
కాదు, ఇగో కాయలు ఎండిపోయినాయి కదా. ఏం చెట్టు ఇదేం చెట్టు ఫ్రెండ్స్, మీకు తెలుసా?
కామెంట్ చేయండి.
ఏం చెట్టు కిసమ్మా?
ఇది సోంపు చెట్టు. సోంపు.
సోంపు స్మెల్ రావట్లేదు.
వచ్చింది.
అప్పుడు ఒకటి మొలిచింది అక్కడ కందుకూరులో నేను ఉన్నప్పుడు, అది స్మెల్ వచ్చేది సోంపు, మరి ఇది రావట్లే.
ఆవాలు, ఆవాల చెట్టు, సారీ.
ఆవాల చెట్టు వేరేలా ఉంటుంది, ఆకు పెద్దగా ఉంటుంది.
సోంపే, ఆవాలు కాదు సోంపే. ఇంకో తాతయ్య వాళ్ళ దగ్గర పెద్ద చెట్టు ఉంది చూడు.
ఏది?
అదిగో పెద్ద చెట్టు ఉంటుంది.
అదా? అది సోంపేనా?
సోంపే.
కాయలు కాస్తనే?
ఇంకా లేదు, స్టార్ట్ అవ్వలేదు, చిన్న మొక్కే కదా.
ఏం పాము?
వానపాములు చాలా వచ్చాయి.
అని కుళ్ళులు కూరలు.
యా.
ఏమంటారు? కుళ్ళులు కూరలు. చిన్నప్పుడు కుళ్ళులు కూరలు.
లక్కీ అయితే సైకిల్ పడేసి రుకో.
మా వాళ్ళు వచ్చండి ముచ్చట్లు పెట్టారు.
తను మా చిన్న మమ్మీ ఫ్రెండ్స్.
సుకన్య నిత్య ఉంది కదా, నిత్య వాళ్ళ మమ్మీ ఫ్రెండ్స్.
కాకపోతే తను నర్స్.
అక్క హాయ్ చెప్పక్క. మా నిత్య తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు, నిత్య వాళ్ళ మమ్మీ సుకన్య అక్క, మా పెద్ద ఆంటీ, మా అత్తయ్య. ఏమా సుకన్య అక్క నర్స్. మంచిగా తీసింగు, మంచిగా చూడండి అంట, మంచిగా అంట చూడండి ఫ్రెండ్స్. నిన్ను చూశారు, ఎప్పుడో చూశారు.
నా పెళ్ళిలో చూశారు నిన్ను.
కందుకూరు ఫంక్షన్లో కూడా చూపించా. హాయ్ చెప్పు. Hi hi friends, support చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
మా జ్యోతమ్మకి సపోర్ట్ చేయండి అని చెప్పు.
కామెంట్ చేయండి.